నెల్లూరు జిల్లా కావలిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా మట్టి వినాయక విగ్రహాలు, పూజా పుస్తకాలు పంపిణీ చేయనున్నట్లు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ తెలిపారు. కావున పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
వార్తా నాగేశ్వరరావు గారు చనిపోవడం చాలా బాధాకరం. కావలి ఆర్యవైశ్య సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు ఆయన. అదేవిధంగా కన్యకా పరమేశ్వర గుడి అధ్యక్షులుగా కూడా ఉన్నారు. అదేవిధంగా గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఆయన సీనియర్ పాత్రికేయులుగా ఉన్నారు. ఆయన మన కావలి మండల ఆర్యవైశ్య సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉండడం మనం అదృష్టంగా భావిస్తాము. అదేవిధంగా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటా ఉన్నాం. అదే ప్లేస్ని భర్తీ చేయడానికి కావలి ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులుగా ఎవరిని నిర్ణయించాలనుకున్నప్పుడు దీని మీద మన వాళ్ళందరితో కూడా మాట్లాడినప్పుడు రాజకీయాల్లో కానివ్వండి, సామాజిక సేవలో కానివ్వండి, ఆధ్యాత్మిక పరంగా కానివ్వండి, యాదగిరి గారు అయితే బాగుంటుందని చెప్పి అనుకోవడం జరిగింది. యాదగిరి గారిని అడగడం జరిగింది. కావలి ఆర్యవైశ్య సంఘం రాష్ట్రంలోనే చాలా ఆదర్శంగా పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు మాకు దానికి తోడు యాదగిరి గారు తోడవడం ఇంకా కూడా చాలా బాగా పనిచేసేదానికి అవకాశంగా భావిస్తూ ఉన్నాం మేము. యాదగిరి గారు అందరినీ కలుపుకొని పోవడంలో అయితేనేమి, అదేవిధంగా ప్రతి ఒక్కరితోటి ఆయన మమేకం అవుతూ పనిచేస్తారు. సామాజిక సేవలో కానివ్వండి, ఆధ్యాత్మికంగా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా. అదేవిధంగా కొంత సమయం ఆర్యవైశ్య సంఘానికి కూడా కేటాయించాలని నేను కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా నేను కోరుతా ఉన్నాను. తర్వాత రేపు రేపు కార్యక్రమం అనగా వినాయక చవితి సందర్భంగా కావలి ఆర్యవైశ్య సంఘం తరఫున వినాయకుడు అంటే మట్టి వినాయక విగ్రహాలు ఒక నాలుగు వేల విగ్రహాలు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. అవి విజయ విజయవాడ నుంచి కూడా విజయవాడ నుంచి కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వినాయకుని యొక్క పూజా విధానం ఎలా చేయాలి, ప్రజెంట్ కల్చర్లో ఉన్న పిల్లలందరూ కూడా వినాయక చవితి ఎలా చేసుకోవాలనేది వాళ్ళకి అర్థం కావడం లేదు. వినాయకుని యొక్క పూజా విధానం ఎలా చేయాలనేది ప్రతి ఒక్కటి కూడా ఈ బుక్లో క్లారిటీగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడుండే ప్రతి ఒక్కరు కూడా అర్థమయ్యే విధంగా ఈ బుక్ని తయారు చేయడం జరిగింది. దీంట్లో మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ బుక్ కానివ్వండి, ఈ విగ్రహాలు మట్టి విగ్రహాలు పెట్టాలని కావలి శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం దీన్ని మేము కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేయడం కూడా జరుగుతూ ఉంది.
రేపు ఎమ్మెల్యే గారిని మేము ఇన్వైట్ చేస్తూ ఉన్నాం రేపు ప్రోగ్రామ్కి. దీని ఓపెనింగ్ కూడా ఎమ్మెల్యే గారు ఓపెనింగ్ చేసి వెళ్తారు ప్రోగ్రామ్ని. ప్రతి ఒక్కరు కూడా కావలి నియోజకవర్గ ప్రజలు, కావలి పట్టణ ప్రజలు ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇంకా రాబోయే కాలంలో కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తామని చెప్పి హామీ ఇస్తూ, అదేవిధంగా వినాయక ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పటికీ కావలి పట్టణంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా చాలా మంది చేస్తున్నారు. గతంలో గతంలో చేసిన దానికి ప్రస్తుతం రమేష్ వచ్చిన తర్వాత ఎంత చేశాడనే దానికి మనకే కాదు పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఏది ఆశించకుండా నిస్వార్థంగా తన సొంత నిధులతో అనేక కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా రేపటి రోజున మహోన్నతమైన కార్యక్రమం వేలాది మన విఘ్న వినాయకుని యొక్క ప్రతిమలు స్థానిక మన ఆర్యవైశ్య ఆరాధ్య దైవం మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహం వద్ద వేలాదిగా విగ్రహాల్ని తన సొంత నిధులతోటి రేపటి రోజున ఎల్లుండి యొక్క పండగని పురస్కరించుకొని రేపు సాయంత్రం ఏర్పాటు చేస్తున్నారు. అలాగే వినాయక ప్రతిమలు, అందులో పాటు వినాయక వ్రతకల్పాలు, మొత్తం పాత మన బాడీ ఎంతమంది ఉన్నారో అంతమందిని కూడా ఎవరిని కూడా తగ్గించకుండా అందరినీ దాంట్లో దాంట్లో ఆ పత్రిక దాంట్లో పెట్టున్నాడు. వ్రతకల్పం దాంట్లో ఏదైనా సరే ఏ కార్యక్రమం అయినా సరే ఈ రోజున నన్ను గౌరవాధ్యక్షుడిగా నియమించినందుకు మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయంగా ఒక పాతి ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉన్నాము. ఎప్పుడైనా సరే సేవ అంటే ముందుంటాం. దాంట్లో మీ అందరి సహకారం, ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరికైనా ఒక పేదవాడు సాయం చేయాలంటే ఖచ్చితంగా మేము ఎంత ఇమ్మంటామని చెప్పి ముందుకు వచ్చి ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. పేర్లు ఈ సమయంలో ఎందుకు చెప్పడం కంటే కూడా చెప్తున్నాను. ఎవరైనా ఒక బాగలేకపోయినా కానీ, ఎవరికైనా ఒక హాస్పిటాలిటీ కానీ, తదుపరి ఎవరికైనా చదువుల నిమిత్తం కానీ, ఏదో పేదవాళ్ళ దగ్గర వివాహం జరిగినా కానీ, ఇట్లా ఒకటని కాదు, మంచి విషయం మన దృష్టికి వస్తే మనం మనస్ఫూర్తిగా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తూ ఉన్నాం. మనం ఏంటంటే చేస్తున్నాం కానీ ఎక్కువ మందికి తెలియలేకుండా పోతా ఉంది. ఏదైనా సరే ఇకనైనా కూడా మనం అందరం ఒక యూనిటీగా ఎవరేం చెప్పినా మన కమిటీలో వాళ్ళు కానీ, మన వాళ్ళు కానీ, పెద్దలు కానీ, చిన్నవాళ్ళు కానీ ఎవరైనా కూడా అది మంచిగా తీసుకొని సహాయ సహకారాలు అందించే దాంట్లో మన వంతు మా పాత్ర మనం పోషించాలా, మనం అందరం పూర్తిగా సహకరించాలా.
సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. చెప్తా ఉంటే చాలాసేపు ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది. తర్వాత వేరే ఒక ప్రతిపాదన కూడా మిత్రుడు రమేష్ కూడా చేస్తానన్నాడు. దానికి కూడా పేరు పేరున మొన్న ఎవరి దాకా వద్దు, మన గ్రంథి అన్నాశెట్టి గారితో ఉదాహరణ తీసుకుందాం. ఆయన చనిపోయిన తర్వాత ఒక స్పోర్టివ్గా తీసుకొని దహన సంస్కారాల దగ్గర నుంచి మళ్ళా ఆయన స్టాచ్యూ పట్టణ నడిబొడ్డున పెట్టారంటే మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు తన పూర్తి నిధులు వెచ్చించి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దాంట్లో రమేష్ యొక్క కృషి చాలా ఉంది. అందువల్ల ఏదైనా కూడా చేయాలా సాధించాలనుకుంటే మనం ఖచ్చితంగా చేసే క్యాపబిలిటీ మన అందరిలో ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏ పనున్నా కూడా నా వంతు నేను పూర్తి స్థాయిలో సహకరిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.